ఈ సృష్టిలో అన్నిటికంటే తేలికైంది, అన్నిటికంటే సహజమైంది అది పూర్తిగా తనను తాను యథేచ్ఛగా ఆవిష్కరించుకోవడమే. ఆ ఆవిష్కరణను మీరు ఆధ్యాత్మికత పేరుతో అడ్డుకుంటున్నారంటున్నాను నేను. మన ఆధ్యాత్మికత అంతా కూడా అది పూర్తిగా మానసికతతో నిండిపోయింది అంటున్నాను. ఆధ్యాత్మికత అనేటువంటిది ఆశ నిరాశల మధ్య జరిగే పోరాటం కాదని చెప్తున్నాను నేను. ఆధ్యాత్మికత అనేటువంటిది అది ఆధిపత్యము లేదా దాత గ్రహీతకు సంబంధించినటువంటి వివరణలు అక్కడ లేవంటున్నాను నేను. ఆది ఆధ్యాత్మికత అనేటువంటిది అక్కడ నీ ఒక్కరివి మాత్రమే అంటున్నాను నేను. ఆధ్యాత్మికతలో ఇతరులు ఎవరూ లేరంటున్నాను. అది పూర్తిగా ప్రేమ యొక్క మహోత్కృష్టమైనటువంటి మహా ఉజ్వలత్వం అంటున్నాను నేను. ఆ ఉజ్వలత్వము మీ పూర్తి అంతర్ముఖత్వంలో అది స్వయంభువై ప్రకటితం అవుతుంది అంటున్నాను. ప్రాథమికంగా అందరికీ స్వేచ్ఛ కావాలి. మీరంతా స్వతంత్రంతో ముడిపడిపోయి ఉన్నారు తప్ప స్వేచ్ఛ తాలూకు వైభవాన్ని ఎవరూ అనుభవించటం లేదంటున్నాను నేను. స్వతంత్రత అనేటువంటిది మీరు ఏర్పరచుకున్నది. స్వేచ్ఛ అనేటువంటిది మీరు పూర్తిగా అణిగిన తర్వాత ప్రకాశించేది. మీ వ్యక్తిత్వం ఎప్పుడైతే ప్రకాశిస్తుందో అప్పుడు మీరు స్వతంత్రత కోసం పాకులాడతారు. మీ వ్యక్తిత్వం ఎప్పుడైతే క్షీణిస్తుందో అప్పుడు స్వేచ్ఛ తాలూకు మూలాల్ని అనుభవిస్తారు. వాస్తవానికి మీకు దేవుడు అవసరం లేదు, స్వేచ్ఛ కావాలి. దేవుడు అనేటువంటిది కామన్ పాయింట్, అది అదే ప్రైమరీ అనుకుంటున్నారు మీరు. అది కాదు. మీరు అనుకుంటున్న దేవుడు దేవుడు కాదు. అది దైవత్వం యొక్క ఒక స్పష్టమైన మహావిస్ఫోటనం. అది అది మీరు అనుకున్నట్టుగా లేదు. మీరు ప్రతి మాటకి ముందొకసారి వెనకాలొకసారి దేవుడు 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 అని అంటున్నారు కదా. దేవుడు మీ ఊహలకు సంబంధించిన వాడు కాదు, మీ సంకల్పాలకు సంబంధించిన వాడు కాదు, అది ఈ లోకానికి సంబంధించిన పదం కాదు. అది దాన్ని మీరంతా అలా అలవరుచుకున్నారంతే, కేవలం మీ మానసిక దౌర్బల్యంతో.
ఈ సృష్టిలో అన్నిటికంటే తేలికైంది, అన్నిటికంటే సహజమైంది అది పూర్తిగా తనను తాను యథేచ్ఛగా ఆవిష్కరించుకోవడమే. ఆ ఆవిష్కరణను మీరు ఆధ్యాత్మికత పేరుతో అడ్డుకుంటున్నారంటున్నాను నేను. మన ఆధ్యాత్మికత అంతా కూడా అది పూర్తిగా మానసికతతో నిండిపోయింది అంటున్నాను. ఆధ్యాత్మికత అనేటువంటిది ఆశ నిరాశల మధ్య జరిగే పోరాటం కాదని చెప్తున్నాను నేను. ఆధ్యాత్మికత అనేటువంటిది అది ఆధిపత్యము లేదా దాత గ్రహీతకు సంబంధించినటువంటి వివరణలు అక్కడ లేవంటున్నాను నేను. ఆది ఆధ్యాత్మికత అనేటువంటిది అక్కడ నీ ఒక్కరివి మాత్రమే అంటున్నాను నేను. ఆధ్యాత్మికతలో ఇతరులు ఎవరూ లేరంటున్నాను. అది పూర్తిగా ప్రేమ యొక్క మహోత్కృష్టమైనటువంటి మహా ఉజ్వలత్వం అంటున్నాను నేను. అది ఆ ఉజ్వలత్వము నీ పూర్తి అంతర్ముఖత్వంలో అది స్వయంభువై ప్రకటితం అవుతుంది అంటున్నాను నేను. అది మీరు అనుకున్నట్టుగా లేదు, నేను మాట్లాడుతున్నట్టుగా లేదు, అదంతా గంభీరంగా ఉంది. అది మాటలకి చేతలకి ఇవన్నిటికీ ఆవల ఉందంటున్నాను నేను. మీరు అస్తమింతేనే తప్ప మీ నిజతత్వము అది పూర్తిగా వెలుగులోకి రాదంటున్నాను. అంటే వ్యక్తి అస్తమిస్తేనే తప్ప మీ నిజతత్వం పూర్తిగా వెలుగులోకి రాదు. మీ ధ్యానం పేరుతో మిమ్మల్ని మీరు హింసించుకుంటున్నారు. మీ ధ్యానం పేరుతో మీకు మీరు అడ్డుపడిపోతున్నారు. దేవుడికి సంబంధించిన వివరణలన్నీ మీకు అనుకూలంగా ఉండాలనుకుంటున్నారు మీరు. అది వ్యక్తికి అనుకూలత లేని స్థితి. అది దాన్ని అనుకూలంగా మలిచి చెప్పడం అంటే పూర్తిగా మిమ్మల్ని ఇంకా మరింత పాతాళానికి దిగజార్చడమే అవుతుంది. అది విషయం అలా లేదు. ఆధ్యాత్మికత మీకు అనుకూలంగా లేదంటున్నాను నేను. అంటే వ్యక్తికి అది అనుకూలంగా లేదు, అది మీ వ్యక్తిత్వానికి అది అందదు. అది వ్యక్తి ఉన్నంత వరకు అది ఎప్పుడూ సాధ్యం కాదు. అది మీరంతా ఆశ నిరాశల మధ్య ఊగిసలాడుతున్నారు, ఇష్ట అయిష్టాల మధ్య ఊగిసలాడుతున్నారు. ప్రేమ ఎలా సాధ్యమవుతుంది అంటున్నాను.
అందరి పట్ల ప్రేమగా ఉండాలి, ప్రేమగా ఉండాలని మీరు అనుకుంటారు, కానీ మీరు ప్రదర్శించేదంతా ఇష్టాల్ని, అయిష్టాల్ని. ఒకరు ఒకరి పట్ల ప్రేమ చూపిస్తున్నారు అని అంటే అది మీరు దేహపరంగా చూపిస్తున్నటువంటి ఇష్టం తాలూకు ప్రేరణే తప్ప అది ప్రేమ కాదంటున్నాను నేను. మీరంతా దాచుకోవడానికి, దోచుకోవడానికి పూర్తిగా బానిసలైపోయి ఉన్నారు, పూర్తి వ్యసన పరులైపోయి ఉన్నారు మీరంతా. సత్యానికి ఆ ఆ విస్తృత ఆ మహావిస్తృతికి ఇది పూర్తిగా కళంకం తీసుకొస్తుంది అంటున్నాను నేను. నిన్ను నువ్వు కోల్పోవడానికి సిద్ధంగా ఉన్నావు అని అంటే దాని అర్థం ఏంటంటే నీవు త్యాగాన్ని పూర్తిగా సమ్మతించి ఉన్నావని. త్యాగం లేని కర్మ ఎప్పుడూ దుఃఖాన్నే నీకు అలంకరించి తీరుతుంది అంటున్నాను నేను. మీరు అనుకున్నట్టుగా దేవుడు లేడు, మీరు అనుకున్నట్టుగా శాస్త్రాలు లేవు, వాటిని మీ మానసికతతోటి పోల్చుకుంటున్నారంటున్నాను నేను. మీరు ఎక్కడికో వెళ్ళి ఏదో చేసినంత మాత్రం చేత మీ అంతరంగం వికసించదంటున్నాను. మీ అంతరంగం వికసించాలంటే మీ మనస్సుకు నచ్చిన పని చేయాలి. ఎన్ని సంవత్సరాలు ధ్యానం చేసినా సరే ఆ ధ్యానం మీకు పూర్తిగా సహకరించట్లేదు అని అంటే అది మీరు కాని పని, అది మీరు కాని పని చేస్తున్నారు అక్కడ. అది కేవలం ధ్యానం వల్ల మాత్రమే మీ మనస్సు అంతర్ముఖం అవుతుంది అంటే అది పూర్తిగా మూర్ఖత్వం. అది అలా ఎవరికీ సంభవించలేదు. గానం చేత స్థిమితపడిన వాళ్ళు ఉన్నారు, నామం చేత స్థిమితపడిన వాళ్ళు ఉన్నారు, ఊరకుండి స్థిమితపడిన వాళ్ళు ఉన్నారు, బొమ్మలు గీసి స్థిమితపడిన వాళ్ళు ఉన్నారు. చంటి బిడ్డప్పుడు ఎలాగైతే ఈ లోకంలోకి వచ్చారో ఇప్పుడు కూడా అలాగుంటేనే స్వేచ్ఛని దేహం మీద వస్త్రాలన్నీ విసర్జించి స్థిమితపడిన వాళ్ళు కూడా ఉన్నారు. మీరు ఒక పద్ధతినే పట్టుకుంటున్నారు, మీ సొంత పద్ధతిని పట్టుకోవటం లేదంటున్నాను నేను. ఎందుకంటే మీరు స్వేచ్ఛగా ఆనందంగా మీ హృదయ కుహరంలో మీరు మహదానందంగా సేద తీరాలి అని మీరు ఎవరినో చూసి అనుకుంటున్నారు తప్ప వాస్తవానికి మీ హృదయపు లోతుల్లోంచి మీకు అది మీకు అది అవసరం లేదేమో అనిపిస్తుంది నాకు. ఒకళ్ళని చూసి ఒకళ్ళు పోలికలు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు అనుకరించడము, ఇది మీ అల్పత్వాన్ని ప్రత్యేకంగా పైకి తీసి ప్రపంచం అంతటికీ ప్రదర్శనలోకి తీసుకొస్తుంది అంటున్నాను నేను.
మీరంతా హాయిగా కూర్చోండి, ప్రశాంతంగా ఉండండి, మీకు అనుకూలమైన వాతావరణాన్ని కల్పించుకోండి. ఎలా ఉంటే మీరు స్వేచ్ఛగా ఉంటారు, ఎలా ఉంటే మీరు ఆనందంగా ఉంటారు, ఎలా ఉంటే మీరు సమృద్ధిగా ఉంటారు, ఏ పనులు చేస్తే మీరు సజావుగా జీవించగలుగుతారు, ఆ నైపుణ్యత మీ లోపల ఉంది, దాన్ని వెలికి తీయండి అంటున్నాను నేను. మీరు ఎంత బానిసత్వంలో ఉంటే అంత మూర్ఖత్వంలో ఉంటారు. దాన్ని మీరు నెక్స్ట్ జనరేషన్ మీద కూడా రుద్దేస్తారంటున్నాను నేను. మరొకసారి ఆలోచించండి, మీరంతా వక్రమమైన ఆధ్యాత్మిక బలహీనతలో చిక్కుకున్నారంటున్నాను నేను. అది సక్రమమైంది కాదు నేను అంటుంది, వక్రమమైన ఆధ్యాత్మిక క్షీణతలో ఉన్నాం మనమంతా. మీ గురించి మీరు ఆలోచించడం లేదు అసలు. మీరు ఇరవై నాలుగు గంటలు దేవుళ్ళ గురించో గురువుల గురించో ఆశాపాశాల మధ్య ఎక్కడికో వెళితే మీకు ఏదో వచ్చేస్తుందనే పెద్ద భ్రమలో ఉన్నారు. ఈ భ్రమని ప్రపంచం అంతటా వెదజల్లడంలో మంచి బిజీగా ఉన్నారు మీరంతా. మీ సమయం అంతా దుర్వినియోగం అయిపోతుంది. మీకు నచ్చిన పని చేయండి, కాస్త సమృద్ధిగా ముందుకు అడుగేయండి. ఆధ్యాత్మికత పేరుతో మీ దగ్గర ఉన్న అలసత్వాన్ని ప్రదర్శించకండి. అది మీతో సహా మీ వెనక వాళ్ళందరినీ కూడా చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది. ఆ విషయం మీకు ఎవరికీ తెలియటం లేదంటున్నాను. తెలిసినా మీరు బయటికి రాలేకపోతున్నారు కేవలం గౌరవం వల్ల. మిమ్మల్ని మీరు నూటికి నూరు శాతం హింసించుకుంటున్నారంటున్నాను నేను. అది మీరు అందిపుచ్చుకోవలసింది మీ హృదయం నుంచి వెదజల్లబడేటువంటి ఒక పూర్ణమైన స్వేచ్ఛని. మీరు మీ లోపల నుంచి మీ హృదయపూర్వకంగా వస్తున్నటువంటి ప్రేరణ ఏదో ఉంది, ఆ ప్రేరణని పూర్తిగా అందిపుచ్చుకోవాలి. మీ హృదయం నుంచి పొంగి పొర్లేటువంటి ఆ దివ్యత్వాన్ని అందిపుచ్చుకోవాలి. మీరెక్కడా మీ పనులకి మీ పనుల విషయంలో ఎక్కడా ఆటంక పడకూడదు. మీకు నచ్చిన పనులే చేయాలి, మీకు నచ్చని పనులు చేయకూడదు. మీ సమయం ఎక్కడ దుర్వినియోగం అయిపోతుంది? మీరు ఎక్కువగా మాట్లాడుతుంటే మిమ్మల్ని మీరు గమనించుకోండి, మీ సమయం ఎక్కడ దుర్వినియోగం అవుతుందో తెలుస్తుంది. మీ సమయం ఎక్కడ దుర్వినియోగం అవుతుంది?
అంటే మీ మాటలు ఎక్కడ దుర్వినియోగం అవుతున్నాయి? మీ చూపులు ఎక్కడ దుర్వినియోగం అవుతున్నాయి? మీ వాసన ఎక్కడ దుర్వినియోగం అవుతుంది? మీ స్పర్శ ఎక్కడ దుర్వినియోగం అవుతుంది? ఎక్కడ దుర్వినియోగం అవుతుంది? మీకు నచ్చిన పనులే మీరు చేస్తున్నారా? లేతే వారసత్వ సాంప్రదాయాన్ని ఏమైనా నెత్తి మీద పెట్టుకుని మోస్తున్నారా? మీరు ధ్యానిస్తున్నారా? మిమ్మల్ని మీరు హింసించుకుంటున్నారా? మీరు అసలు ఈ లోకం పట్ల ప్రేమభావంతో మెలుగుతున్నారా? లేకపోతే బంధాలనేటువంటి రణరంగంలో ఏమైనా చిక్కుకుని ఉన్నారా? మీరు నిజంగా ఆ పరిపూర్ణమైన మహాప్రేమతో మీరు మమేకమై ఉన్నారా? ఆ ప్రేమ తాలూకు ఉజ్వలత్వాన్ని మీరు ఎప్పుడైనా అసలు రుచి చూసారా? మీరు అసలు స్నేహభావంతో మెలుగుతున్నారా? మీరు అసలు సోదరభావంతో మెలుగుతున్నారా? అసలు మీరంతా మీ భర్త దగ్గర ప్రేమతోటే ఉంటున్నారా, ఇష్టాలతోటి ఉంటున్నారా? మీ భార్య దగ్గర మీరు ఎలా ఉంటున్నారు? అసలు మీరంతా ఎలా జీవిస్తున్నారు? మీరు అసలు దేనికోసం జీవిస్తున్నారు? మీకోసమా, ఇతరుల కోసమా? మీరంతా మీ జీవనాన్ని నియంత్రిస్తున్నారు. మీరంతా మీ జీవనాన్ని అదుపాజ్ఞల్లో పెడుతున్నారు. జీవనం అనేటువంటిది అది ఒక గొప్ప స్వేచ్ఛా స్రవంతి. అది అకారణంగా విజృంభిస్తూ ఉంటుంది. అది మీ హృదయపు లోతుల్లోంచి మీ జీవనం విజృంభిస్తూ ఉంటుంది. అది ప్రతి లిప్త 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 అమృతత్వంతో తడిసి విజృంభిస్తూ ఉంటుంది. అది అది మీ ప్రతి నడకలోనే ఉంది. అది మీ ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాసంలో ఉంది. అది పూర్తిగా మమేకమై ఉంది. దాన్ని మీరంతా నియంత్రిస్తున్నారంటున్నాను నేను. మీరు కాని పనులు చేస్తున్నారు. మీరంతా మీరంతా దేవుడు అనేటువంటి ఆ మూడు అక్షరాల యొక్క చట్టంలో పూర్తిగా బందీ అయిపోయి ఉన్నారంటున్నాను నేను. స్వేచ్ఛ అలా లేదు, ప్రేమ యొక్క దివ్యత్వం అలా లేదు. కేవలము ఇష్టాయిష్టాల తాలూకు ఆ పూర్తి చట్టంలో ఇరుక్కుబడిపోయి ఉన్నామంటున్నాను నేను.
మీరు ఎప్పుడైతే మీకు నచ్చిన పనులు చేస్తారో, మీకు నచ్చిన మాటలు మాట్లాడతారో, మీరు నచ్చింది సజావుగా స్వీకరిస్తారో, మీరంతా మీకు నచ్చిన స్పర్శను ఎప్పుడైతే అనుభవిస్తారో, అంతా మీ సమ్మతితోటి జరుగుతుందో, మీ మనసు చాలా త్వరగా అంతర్ధానం అవుతుంది అంటున్నాను, పూర్తిగా నిష్క్రమిస్తుంది అంటున్నాను నేను. ఇష్టమైన పని చేయడం వల్ల మనసు చాలా తేలికవుతుంది అంటున్నాను. ఇది చేస్తేనే విడుదల పొందుతాము అనేటువంటి నియంత్రణ ఉన్న సాంప్రదాయం పూర్తిగా బద్దలైపోవాలంటున్నాను నేను. అది ప్రతి జీవి అది చాలా స్వేచ్ఛావంతమైన జీవనం ఉంది ప్రతిదానికి. మీకు నచ్చిన మార్గాన్ని, మీకు నచ్చిన విధి విధానాల్ని మీరు చాలా యథేచ్ఛగా ప్రకటించేటువంటి సౌలభ్యం ఉంది మీ అందరి దగ్గర. దాన్ని మానేసి ఒక ప్రత్యేక చట్టంలో మీరంతా ఇమిడిపోతున్నారంటున్నాను నేను. మీ గురించి మీరు ఆలోచించకపోతే సమయం పూర్తిగా దుర్వినియోగం అయిపోతుంది అంటున్నాను నేను. మీకు ఇదంతా అవసరం లేదు. వాస్తవానికి మీకు కావలసిన ప్రణాళికలు రెండే రెండు ఉన్నాయి. అదేంటంటే దాచుకోవడం, దోచుకోవడం, దాచుకోవడం, దోచుకోవడం, దాచుకోవడం, దోచుకోవడం అయిపోయింది. ఇంతటి మూఢత్వంలో ఉంటే మీకు శాంతి ఎలా అది సాధ్యమవుతుందంటున్నాను. ఆ అమృత భాండాన్ని మీరు ఎలా స్వీకరించగలరంటున్నాను నేను. ఒకవేళ నిజంగా అమృతత్వం వచ్చి మిమ్మల్ని చాలా యథేచ్ఛగా ప్రకటించినప్పటికీ కూడా మీరంతా దాన్ని చాలా భారంగా పూర్తిగా కిందకి దింపేస్తారంట.